Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథము నలభై ఆరవ అధ్యాయము ఒకటవ వచనము. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనం ఆపద కాలంలో ఎవరి మీద ఆధారపడుతున్నాము, ఏ సహాయము మనకి అందనప్పుడు ఎవరి సహాయము కొరకు మనం ఎదురు చూస్తున్నాము, మనల్ని మనం ఈరోజు ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే దేవుని వాక్యం అంటుంది, దేవుడు మనకి ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. నీకు ఏ సహాయము కావాలన్నా ఆపత్కాలమందు, కష్టకాలం వచ్చినప్పుడు, మనుషులందరూ నీ చెయ్యి విడిచిపెట్టే పరిస్థితులు నీ కంటి ముందు కనిపిస్తున్నప్పుడు నువ్వు ఎవరిని ఆధారం చేసుకుంటున్నావు, ఎవరి సహాయాన్ని నువ్వు అడుగుతున్నావు? ఈరోజు మనుషులను నమ్ముకొని మనుషుల యొద్దకు నువ్వు వెళ్ళి ప్రయాసపడి వారి వలన నాకు ఏదైనా మేలు కలుగుతుందేమో, నా స్నేహితుల వలన, నా బంధువుల వలన, లేదంటే నా యొక్క చుట్టుపక్కల ఉన్నటువంటి తెలిసినటువంటి వారి వలన చాలా ఐశ్వర్యం ఉంది, వారు చాలా మంచి పొజిషన్లో ఉన్నారు కదా, నాకు ఏదైనా సహాయం కలుగుతుందేమో వారి ద్వారా అని మనుషులను నమ్ముకొని వారి మీద ఆశ పెట్టుకొని వారి వైపు పరుగులు తీసే కంటే కూడా దేవుని మీద నువ్వు ఆధారపడితే అది నీకెంతో మేలు నీ జీవితానికి. దావీదు జీవితంలో కూడా మనుషుల మీద కంటే కూడా దేవుని మీద ఎక్కువ ఆధారపడ్డాడు. మనుషులందరూ చేయి విడిచిపెట్టినటువంటి పరిస్థితుల్లో దేవునినే ఆధారం చేసుకొని, నేనున్నటువంటి పరిస్థితులలో నేను నిన్నే నమ్ముకొని ఉన్నాను ప్రభువా అని దేవునిని తనకు ఆధారం చేసుకొని తన పూర్ణ హృదయముతో దేవునిని నమ్మాడు. కాబట్టి తనున్నటువంటి పరిస్థితులలో దేవుడు అతనికి సహాయం చేశాడు. ఈరోజు నీవు కూడా నీవున్న పరిస్థితుల మధ్య కృంగిపోయినటువంటి పరిస్థితులు, నిరాశలో, బలహీనతలలో చిక్కుబడినటువంటి పరిస్థితులు, ఇలాంటి పరిస్థితుల మధ్య నువ్వు నలిగిపోతూ ఇంకా మనుషుల వలన లేదంటే ఇక మరి దేని వలనైనా సహాయం కలుగుతుందేమోనని ఎదురు చూడవద్దు. నీకు సహాయము వాడను, సహాయము చేయువాడను నేనే అని దేవుడు చెప్తున్నారు. కాబట్టి ఈరోజు ఆ వాగ్దానం చేత పట్టుకుని అడుగుదాము. తప్పకుండా ప్రభువులో, ప్రభువు నామములో ఆయన యొద్ద నుండి సహాయం మనందరము కూడా పొందుకుందుముగాక. ఆమేన్.